నా పేరు నక్కా రాములు గౌడ్, పదిహేనవ వార్డు కౌన్సిలర్గా నక్క సంతోషి పోటీ చేస్తున్నారు. నా యొక్క అనుభవాలు కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన, గజ్వేల్ టౌన్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన, అదేవిధంగా నా ఎక్స్ ఎమ్మెల్యే ఇన్ఛార్జి నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు టీసీసీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి గారి ఆధ్వర్యంలో నాకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ నమ్మకంతో టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలలో ముందుకు పోతున్నాను. అదేవిధంగా నేను కష్టాన్ని నమ్ముకున్న ఆ కష్టం ప్రజల నుంచి ఏ ఏదైతే ఉందో నేను గల్లీ గల్లీ కానీ ఏ గల్లీ కానీ ఏదైతే గల్లీలలో సీసీలు కానీ మోరీలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే రేషన్ కార్డు కానీ ఏదైనా ప్రాబ్లం ప్రజలకు ప్రాబ్లం వస్తుందంటే నాకు ఫోన్ చేసేవాళ్ళు. ఆ ఫోన్ ద్వారా ఎప్పటికీ నేను అటాచ్ అయ్యి సాల్వ్ చేసేవాడిని. అదే
చెప్పండి.
నేను ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు పోతున్నా. ఇరువరకు ఏదైతే నాకు చిన్న కార్యకర్తగా నేను పనిచేసిన ఆ ప్రజలకు ఏదైతే చిన్న సమస్య వచ్చినా ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ స్టేషన్ కానీ రేషన్ కార్డు కానీ ఏదైతే ఇది కావాలంటే దగ్గరుండి పనిచేసిన వ్యక్తిని నేను. అదేవిధంగా నన్ను ఈరోజు గుర్తించిర్రు ప్రజలు కూడా ముందు పోతున్నారు, నన్ను ఆదర్శిస్తుర్రు. ఎక్కడికి పోయినా కానీ నువ్వు ఉండాలి, నువ్వు పనిచేస్తావు సైనికులకులే, ఎందుకంటే నువ్వు ఫోన్ చేయంగానే వస్తావు, కష్టాన్ని నమ్ముకున్నావు ఫోన్ చేయగానే ప్రజల కష్టాలు ఏందో నాకు తెలుసు కాబట్టి ఆ ముందుకు పోయి నడిపిస్తున్నా కాబట్టి మీ ద్వారా తెలుస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు మరి ఈ మున్సిపాలిటీ మీ వార్డులో మరి గ- ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గతంలో ఏం చేశారు, ఇప్పుడు మరి తో- రేపు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తారు?
ఇరువరకు గత ప్రభుత్వం చేసిన పనులే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ రెండు రెండు సా ఏదైతే ఇరువరకు కౌన్సిలర్గా ఇద్దరు గెలుపొందిరో గత ప్రభుత్వం వారు చేయలే. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. సీసీలు కానీ మోరీల సమస్యలు కానీ అదేవిధంగా ఉన్నాయి. నేను గెలిచిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ ఏదైతే సమస్యలు ఉన్నాయో గవర్నమెంట్ గెలవగానే వారి ద్వారా చేస్తానని మీ ద్వారా చెప్తున్నా.
నా పేరు నక్క సంతోష రాములు గౌడ్, పదిహేనవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న.
అవకాశం ఇచ్చిన నరసన్న గారికి
ఈ అవకాశం ఇచ్చిన నరసన్న గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.
అమ్మ, మీరు ప్రచారం తిరుగుతున్నారు కదా, మరి గ్రామస్తులు ఎలా స్పందిస్తున్నారు? మీరు తిరిగినప్పుడు ఏం చెప్తున్నారు? మీరు అడిగినప్పుడు ఏమంటున్నారు?
మాకు మీరు మంచి చేస్తారని, మీకు చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించుకుంటామని చెప్తున్నారు.
ఆ, మేము మీకు ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే, ఇక్కడ మ్, ఇంకా ఎప్పటి నుంచి మీరు ప్రచారం స్టార్ట్ చేశారు?
నాలుగు వారం
నాలుగు రోజుల నుంచి
ప్ర ప్రజలు మీకు స్పందిస్తున్నారా?
మంచి స్పందన మంచి స్పందన.
మంచి స్పందన ఇస్తుర్రు.
ఓకే. ఏం అడుగుతున్నారు మీకు? ఏదైనా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైనా సమస్యలు అడుగుతున్నారా మిమ్మల్ని?
అడుగుతుర్రు. సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ బియ్యం కానీ ముప్పై కిలోలు అడుగుతుర్రు. ఇక్కడ ప్రజల్లో మాకు మంచి స్పందన ఉంది, తప్పకుండా గెలుస్తాం.